హాయ్ అండి, అందరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆనంద శరణ్యని ఇంటికి తీసుకురావడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. దర్శన్ ఆనందతో మాట్లాడుతూ, అమ్మ అంటే ఇన్ని రోజులు శరణ్యని నువ్వే దాచిపెట్టి వాంటెడ్గా సమీరాని అరెస్ట్ చేయించావా అని మండిపడుతూ ఉంటాడు. దాంతో ఆనంద దర్శన్ మీద విరుచుకుపడుతూ, రిసార్ట్లో సమీరా నిన్ను ఎంతలా మ్యానిపులేట్ చేసిందో, ఏమేం జరిగాయో మొత్తం కూడా శరణ్య నాతో చెప్పేసింది అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, శరణ్యతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, నేను సమీరని ప్రేమించాను, సమీరనే నా భార్య, నా మనసులో ఎప్పటికీ సమీరకు మాత్రమే స్థానం ఉంటుంది అని దర్శన్ అంటూ ఉంటే ఆనంద ఒక్కసారిగా దర్శన్ మీద విరుచుకుపడుతూ, చూడు దర్శన్, నువ్వు కనుక శరణ్య జీవితానికి ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే నేను తల్లిననే విషయాన్ని కూడా మర్చిపోతాను అని దర్శన్కి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది.